అసెంబ్లీ ముట్టడికి వెళుతున్న ముదిరాజ్ సంఘం నాయకులను వేములవాడ పోలీసులు అరెస్ట్ చేశారు. ముదిరాజులను బీసీ డి నుంచి బీసీ ఏ మార్చడానికి అసెంబ్లీ ముట్టడికి పిలుపునివ్వగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడకు చెందిన ముదిరాజ్ సంఘం సభ్యులను పోలీసులు ఉదయం మూడు గంటల ప్రాంతంలో అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముదిరాజుల దశాబ్ద కలగానే మిగులుతుందని, బీసీలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజులను బీసీ డి నుంచి బీసీ ఏగా మార్చడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందజేసేందుకు hyderabad వెళుతూ ఉండగా పోలీసులు అరెస్ట్ చేశారని, ముదిరాజ్ అంతా ఏకం కావాల్సిన సమయం వచ్చిందన్నారు. ప్రభుత్వం వెంటనే ముదిరాజుల డిమాండ్ను నెరవేర్చాలన్నారు. ఈ కార్యక్రమంలో ముదిరాజు సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చొక్కాల రాము, పట్టణ అధ్యక్షుడు లాలదేవయ్య, యువజన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రెడ్డవేని పరశురాం తదితరులున్నారు.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ముదిరాజ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఏదైతే గత కొన్ని దశాబ్దాలుగా నడుస్తున్న బీసీ డి నుంచి ఏ వరకు చెయ్యాలని చెప్పి మరి ఈరోజు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రికి లేఖ ఇవ్వడానికి బయలుదేరినాం. ఎందుకంటే మా ముదిరాజులు తెలంగాణ రాష్ట్రంలోనూ అత్యధికంగా ఉన్న జనాభా అని చెప్పి మొన్ననే రీసెంట్లీ ప్రకటించడం జరిగింది. మరి ఈ రోజు చూసుకుంటే అసెంబ్లీలో కూడా కమ్సే కమ్ ముదిరాజుల ఊసే లేదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి మా సంక్షేమ సంఘం మండల అధ్యక్షులకు మరి కుల బాంధవులందరికీ మరొక్కసారి నమస్కారం తెలియజేస్తూ మరి ఈరోజు మూడు గంటల ప్రాంతంలో మరి పోలీసు వారు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మరి దీన్నే ఆసరాగా చేసుకొని మన ముదిరాజులు ఐక్యంగా ఉండి మరి పోరాటాలకు సిద్ధం కావాలి. ఏదైతే సిరిసిల్ల జిల్లా నుంచే మొదలుపెట్టినామో అదే సిరిసిల్ల నుండి మనం బీసీ డి నుంచి ఏకు సా హక్కు సాధించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మరి మా విప్పు అయినటువంటి మా ఎమ్మెల్యే గారు ఆది సీనన్న గారు, మరి కేకే మహేందర్ అన్న గారు కూడా వారు అసెంబ్లీలో ప్రస్తావించి మరి బీసీ నుంచి ఏ ఏకు మార్చాలని చెప్పి కూడా వారు కూడా ముఖ్యమంత్రిని అసెంబ్లీలో ఈ దీనిపై చర్చ జరిపించాలని చెప్పి ఈ సందర్భంగా మా ముదిరాజ సంక్షేమ సంఘం తరఫున తెలియజేస్తున్నాం.